Saraina Ruchuluki స్వాగతం. ఈరోజు మనం చేయబోయే వంట ఏంటంటే Potlakaya Vepudu అండి. పొట్లకాయ వేపుడు అది ఎలా చేసుకుంటామో చూస్తాం. పొట్లకాయ అండి, ఇది పెద్దదిగా ఉండింది, నేను తుంచేసాను. దీన్ని కట్ చేసుకుందాం. బాగా పప్పులు వేసి కమ్మగా ఉంటుందండి తాలింపు. అది ఎలా చేసుకుంటామో చూస్తాం. దాని లోపల ఈ పప్పు అంతా తీసేస్తాను నేను. తీసేసి దాన్ని ఇవన్నీ ముక్కలు కోసి పెట్టేసుకుంటాం. ఇది మనకు పనికిరాదండి, ఇది పడేస్తాం దీన్ని. మొత్తం కాయలు ముక్కలు ఇలాగా ముక్కలు కోసి పెట్టేసుకుంటాం. లోపల పప్పు తీసేసి ఆ బూజులాగా ఉంటుంది లోపల, తీసేస్తాం. ఇలాగా ఇంకా అన్నీ ఇలా కట్ చేసుకుంటాం. ఇదిగోండి మొత్తం కాయలు తరిగేసానండి. ఇప్పుడు దీన్ని కడుక్కుందాం. కొంచెం కొంచెం పసుపు వేసి కొంచెం బాగా పిసికేసామంటే పసుపు వేసి కన్నా దానికి ఉండేదంతా కొంచెం పై బొబ్బరంతా పోద్దండి. ఉప్పు ఏం అవసరం లేదు, కొంచెం పసుపు వేసి కడిగేసుకుంటే శుభ్రం అయిపోతాయి కాయలు బాగా. పైనుండి ఎదురు వాసన అంతా పోద్ది. ఏమన్నా పొట్లకాయ కొంచెం ఎదురు వాసన వస్తుంటుంది. పసుపు వేసి కడిగేసామంటే శుభ్రం అయిపోద్ది. ముక్కలు నలగకుండా సరిపోద్ది. ఒకసారి ఒకసారి కాక రెండు సార్లు కడిగేసి వీటిని మనం గిన్నెకి వేసుకొని ఉడకబెట్టేసుకుంటాం. అంటే ఒక్కసారి కడుక్కున్నామంటే సరిపోతుంది, చాలు. మరి ఎక్కువ కడగబడలే, ఏముంది కాయలే కదా, ఊరికాయ ఎదురు వాసన పోయేదానికి ఇంకేం లేదు. ఏందో పొట్లకాయ మాత్రం ఇట్లే కడుగుతాం. వంకాయ పొట్లకాయ బద్దలు కడుక్కోవాలి.
ఇంకోసారి కడిగేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటాం ఉప్పు వేసి. ఇదిగోండి పొయ్యి మీద పెట్టాను, కొంచెం ఉప్పు వేస్తున్నాను, సరిపోతుంది. దీంట్లో మామూలుగా ఈ కాయ నీరుకాయ కాబట్టి అన్ని పోసానండి. చిన్న గ్లాస్తో నీళ్ళు కొంచెం పోసాను, ఒక అర గ్లాస్ అనుకోండి తక్కువే. ఇంకా చూడండి ఎడవ కనిపిస్తుంటాయి కొంచెం, అన్ని నీళ్ళు పోసానండి. వేసి మూత పెట్టేసి దీన్ని ఉడకబెట్టుకుంటాం, అప్పుడు చూపిస్తాను. అండి ఉడికిపోయింది చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇది దించేసుకుంటాం. దించేసి వడకట్టేస్తానండి, దీన్ని వడకట్టేసుకుందాం. కండి పొయ్యి మీద బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటాము. ఇదిగోండి ఆయిల్ బాగా కాగింది, కొంచెం ఆవాలు వేసుకుంటాం. తర్వాత కొంచెం మినపప్పు అండి, తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం జీడిపప్పులు. మీ ఇష్టం అండి జీడిపప్పులు, మాకు తాలింపులో ఇష్టం కాబట్టి వేసాను, మీరు ఉంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే పర్వాలేదు. ఏం చేసుకుంటాం, బాగా వేస్తే నంచుకొని బాగుంటాయని కొంచెం వేస్తాను నేను, అది మీ ఇష్టం. కొంచెం యాగనిస్తాం. తర్వాత ఇదండి ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు తర్వాత ఇదండి తెల్లగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు యాగనిస్తాం. ఇదిగోండి ఎర్రగడ్డ కొంచెం మగ్గితే సరిపోద్ది. తర్వాత ఇదండి మనం వేయించుకున్న, మనం ఉడకబెట్టుకున్నాం కదా పొట్లకాయలు, నీరు లేకుండా పిండి వేసుకొని బాగా వడగట్టేసాను, అయినా కూడా బాగా పిండి వేసుకోవాలి దాన్ని. ఇంకా రకరకాలుగా చేస్తుంటారు, నేనైతే ఇలా చేస్తానండి పొట్లకాయ. అన్నంలోకి దీన్నే కలుపుకొని తినేయవచ్చు మనం, ఇంకా వేరే కూర కూడా అవసరం లే, అంత బాగుంటుంది. కొంచెం తడిపోయేదాకా నీరుకాయ కదా, అందుకే నీరు వస్తూ ఉంటుంది. ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత కొంచెం పిండి వేసుకున్నామంటే కొంచెం నీళ్ళు కూడా పోతాయి. కొంచెం ఫ్రై చేసుకుందాం.
అండి బాగా మగ్గింది కదా, ఎర్రగా యాగకూడదు, మగ్గాల అంతే. కరివేపాకు కరివేపాకు కూడా వేసి కొంచెం మగ్గనిచ్చేస్తాం. తర్వాత ఇదండి కందిపప్పు ఉడకబెట్టుకునింది కొంచెం వేసి బాగా కలిపెట్టేస్తాం. మీకు బాగా వేపుడులాగా పొడి పొడిగా రావాలనుకోండి, కొంచెం పప్పుని పొలుగ్గా ఉడకబెట్టుకోండి కందిపప్పు. మీకు కొంచెం ముద్దగా రావాలి అన్నంలో కలుపుకో కలుపుకునేదానికి అనుకుంటే కొంచెం ఇట్లాగే మెత్త ఉడకబెట్టుకోండి. మేము ఇది అన్నంలో కలుపుకునేదానికండి, అందుకని కొంచెం మెత్తగా ఉడకబెట్టా. మీకు పొడి పొడి పొడిగా కావాలనుకుంటే కొంచెం పొలుగ్గా ఉడకబెట్టుకోవాలి కందిపప్పు. పెసరపప్పు అయినా బాగుంటుంది. కందిపప్పు ఒక రుచి, పెసరపప్పు ఒక రుచి. నేను ఈరోజు మా ఇంట్లో కొబ్బరి పచ్చడి రసం చేశానండి, దాంట్లో కలుపుకునేదానికి ఇది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా చూసుకుందాం. పచ్చిమిరపకాయ వేస్తాను, కారం సరిపోద్ది. ఉప్పు చూసుకుందాం. దాన్ని పచ్చి కొబ్బరి తురుము బాగా అంత చెప్పేసానండి. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, ఇప్పుడే ఉప్పు సరిపోయిందా చూసేసుకోండి. కారం అయితే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు సరిపోతాయి, అదే కారం. ఉప్పు మనం వేసేటప్పుడే ఉడకబెట్టింది వేసాము, మళ్ళీ వేయలేదు, కొంచెం తక్కువగా ఉంది. అంతేనండి, ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు, కొంచెం ముద్దగా కదా మనం అనుకున్నాము. చాలా బాగుంటుందండి కమ్మగా Potlakaya Vepudu. అంతేనండి, స్టవ్ కట్టేస్తున్నాను, ఇంకా ఆపేస్తానండి. చూడండి, చూసారు కదా, మీకు తినేటప్పుడు ఇష్టమైతే అన్నంలో ఒక నిమ్మ బద్ద పిండుకోండి, దీనికి అంత కమ్మగా ఉంటుంది. వద్దనుకుంటే అలాగే అన్నంలో కలుపుకొని తినొచ్చు. మీకు మళ్ళీ చెప్తున్నా, పొడిగా కావాలంటే కొంచెం పులుగ్గా ఉడకబెట్టుకోండి కందిపప్పు. పెసరపప్పు అయినా బాగుంటుంది, కందిపప్పు అయినా బాగుంటుంది. సరే కదా, నా వంట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. పొట్లకాయ వేపుడండి. ఉంటానండి, రేపు ఇంకొక వంటతో మళ్ళీ కలుసుకుందాం.